ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము 25వ కీర్తన 9వ వచనము. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే దుర్గము, ప్రభు యేసే దైవము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే దుర్గము, ప్రభు యేసే దైవము.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు దీన మనసు కలిగిన దేవుడై ఉన్నాడు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి అని యేసుక్రీస్తు ప్రభువారు ఆహ్వానించుచూ ఉన్నారు. పరమ గురువుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఆయన శిష్యులముగా ఆయన చెంత చేరి ఆయన సన్నిధిలో ఆయన చెప్పే విషయములను నేర్చుకొందుముగాక. ఆయన దీనులకు తన మార్గమును నేర్పు దేవుడై ఉన్నాడు. ఆ మార్గమే ప్రేమ మార్గము, ఆ మార్గమే సత్య మార్గము, ఆ మార్గమే జీవ మార్గము, యథార్థమైన మార్గము, పరిశుద్ధ మార్గము, సమాధాన మార్గము, శాంతి మార్గము, మేలు కలుగజేయు మార్గము, రక్షణ మార్గము, రాజమార్గము, పరలోక మార్గము, పరిశుద్ధ మార్గము. ఈ మార్గమే భక్తి మార్గము, ముక్తి మార్గము, మోక్ష మార్గమయ్యున్నది. ప్రియులారా, మనమందరమును గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులారా, మనమందరమును యేసు చెంతకు వచ్చి దీనులమై ఆయన నేర్పించు మార్గమును నేర్చుకొని ఆయన త్రోవలో నడుచుకొనుచు అనేకులను ఈ మార్గములోనికి నడిపించుదుముగాక.
తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక, అనేకులకు ఆశీర్వాద కారకులుగా జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. మార్గమయున్న యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. దీనులమై నీ చెంతకు చేరి నీవు నేర్పే మార్గమును నేర్చుకుని ఆ మార్గములో పయనించుచు అనేక మందిని ఈ మార్గములోనికి మళ్లించునట్లు నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని, క్రైస్తవ్యము మతము కాదని, ఇది ఒక మార్గమని ప్రతి ఒక్కరూ తెలుసుకున్నట్లు సహాయము చేయుము. ఇది పరిశుద్ధ మార్గమని, ప్రేమ మార్గమని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ మార్గములో పయనించునట్లు నీ కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే దుర్గము, ప్రభు యేసే దైవము.